హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా ఇది ఆదివారం రోజు వీడియో అనమాట. ఎందుకో లైక్స్ ఇవి ఏమి అడగబుద్ధి కావట్లేదండి. మనసు అయితే ఏం బాగాలేదనమాట. కొంచెం డిసప్పాయింటెడ్గా ఉన్నాను. ఏదైనా మైండ్లోకి ఒకటి వెళ్ళిందంటే, ఒక ఆలోచన వెళ్ళిందంటే, అది మళ్ళీ బాధ కలిగించే ఆలోచన వెళ్ళిందంటే అది బయటకు పోవడానికి చాలా టైం పడుతుంది అనమాట నాకు. ఇంకా నేనైతే ఆదివారం అమ్మవారి లక్ష్మీ అమ్మవారి పీఠం అయితే ఎత్తేద్దాం కదా అని చెప్పి ఇంకా ఉదయం లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని, అయినా అస్సలు ఏ పని చేయబుద్ధి కాలేదు నాకు ఆ రోజు. అస్సలు అలా కూర్చొని ఉన్నాను. నైట్ అంతా కూడా అస్సలు నిద్ర పట్టలేదన్నమాట. ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఏంటి ఏంటి అని చెప్పి అలా కూర్చుని నిద్ర పట్టలేదన్నమాట. ఇంకా ఉదయం లేచి ఇంకా లక్ష్మీ అమ్మవారి పీఠం అయితే ఎత్తాలి కదా అని చెప్పి దేవుడి దగ్గర కూడా ఏమీ చదువుకోలేదండి. నార్మల్గా అలా పూజ చేసుకున్నానంతే, అస్సలు మనసు బాగాలేదనమాట. అలా కూర్చుని దేవుడికి అయితే దీపారాధన చేసుకుని పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా దీపారాధన చేసుకుని దీపారాధనను కొండెక్కిన తర్వాత పీఠం అయితే కదుపుకుంటానండి, ఆవు పాలు చల్లుకుని. కానీ శనివారమే కదుపుకోవాలి అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు, ఆదివారం కదపకూడదు పీఠం అని చెప్పి. ఈసారి అయితే నేను కంపల్సరీ అలాగే చేస్తానండి, ఎందుకంటే నాకు తెలీదు అలా చేయాలని. మూడో రోజే ఎత్తుకుంటాము మా సైడ్ అయితే, అందుకని చెప్పి కదుపుకోవాలి అన్న విషయం తెలీదు. ఈసారి నేను మీరు చెప్పినట్టే చేస్తాను. ఇంకా పూజ అయితే అయిపోయింది. తర్వాత తులసమ్మ దగ్గర అయితే పూజ చేసుకున్నాను. ఏంటి మనసు బాగాలేదు అని చెప్తున్నాను కదా, నేను టీవీలో మన కోల్కత్తాలో జరిగిన సంఘటన ఉంది కదండి, అది ఆ అమ్మాయి గురించి టీవీలో చూశాను అనమాట. చూసిన తర్వాత ఏంటి ఏంటి అని చెప్పి అర్థం కాక యూట్యూబ్లో నైట్ పడుకునే ముందు నైట్ మన కామెంట్స్కి అన్నిటికీ రిప్లై ఇచ్చేసి ఏంటని చెప్పి సెర్చ్ చేసి చూసి మొత్తం 4-5 వీడియోలు చూశాను అనమాట అమ్మాయి గురించి. ఇంకా అస్సలు నిద్ర అంటే పట్టలేదండి నిజంగా. ఎంత భయం వేసింది, ఇంక ఏడుపు వచ్చింది, ఏమీ అర్థం కాలేదనమాట నాకు. ఇంత దారుణంగా ఉంటే మనుషులు, ఆడపిల్లల్ని చదివించుకుంటున్నాం కదా, బయటికి పంపుతున్నాం కదా, ఇప్పుడిప్పుడే కొంచెం ముందుకెళ్తుంది ఆడపిల్లల విషయంలో, చదివించుకుంటున్నారు, జాబులు చేసుకుంటున్నారు, కొంచెం ధైర్యంగా తల్లిదండ్రులే ముందుకు పంపుతున్నారు. ఇలాంటి సంఘటనలు చూస్తే నిజంగా ఆడపిల్లల్ని చదివించడం కాదు కదా, బయటికి కూడా పంపరండి. అంత దారుణంగా జరుగుతున్నాయి బయట నిజంగా. ఈ విషయం గురించి మాట్లాడాలంటే నిజంగా అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. అంత దారుణంగా చేశారు ఆ అమ్మాయినైతే. ఆ అమ్మాయి డాక్టర్ అవ్వడానికి ఎంత కష్టపడి ఉంటుందండి నిజంగా. ఇన్ని సంవత్సరాలు కష్టపడి ఒక 2 సంవత్సరాలు లేకపోతే సంవత్సరంలో అమ్మాయి డాక్టర్ అయిపోను అనమాట కోచింగ్ తీసుకొని. ఆ అమ్మాయి నిండు నూరేళ్ళ జీవితం అయితే అయిపోయిందనమాట, ఇంక లేదు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంత కష్టపడి చదివించుంటారు, ఎంత డబ్బు ఖర్చు పెట్టి చదివించుంటారు. ఎంత న్యాయం చేసినా ఏమి జరిగినా జస్టిస్ జరిగినా కానీ ఆ అమ్మాయిని అయితే తీసుకురాలేరు కదా. నాకు అదే అనిపించింది, ఏది ఎంత పోరాడినా ఏం చేసినా ఆ అమ్మాయిని అయితే తీసుకురాలేరు. న్యాయం జరుగుతుంది అన్న నమ్మకంతో పోరాడడం తప్ప ఏం చేయలేమన్నమాట.
ఏమోనండి, ఆలోచిస్తేనే చాలా భయమేస్తుంది. పిల్లల్ని హాస్టల్కి పంపుతూ దూరం దూరంగా చదివించుకుంటున్నారు. వాళ్ళ ఎంత టెన్షన్ పడతారో ఈ టైంలో ఈ సిచ్యువేషన్ చూసి పిల్లల్ని అంత దూరం పెట్టి చదివిస్తున్నాము ఏంటి అని చెప్పి ఎంత టెన్షన్ పడతారు ఆడపిల్లల తల్లులు. నిజంగా నాకే లక్కోడు గురించి భయం వేసింది అనమాట. చిన్న చిన్న పిల్లల్ని కూడా చూడట్లేదు, దారుణంగా ఉంటున్నాయి రోజులు అని చెప్పి. ఏదైనా సిచ్యువేషన్ చూస్తే ఎంత భయం వేస్తుందో, ఇది ఇంకా దారుణం అనమాట. నిజంగా అది మైండ్లోంచి పోలేదు నాకు. అలా పనులు చేసుకుంటున్నాను కానీ అదే ఆలోచన వస్తుంది. ఇంత దారుణంగా ఉంటున్నారేంటి, ఇంత కిరాతకంగా కూడా చంపుతారా అనే ఆలోచన అయితే ఇంకా అలా మైండ్లో అయితే ఉండిపోయిందనమాట. ఇంకా అలా ఇంట్లో పనులు అయితే చేసుకున్నాను. పీఠం ఎత్తేసి ఇంకా కలసం మీద కొబ్బరికాయ అయితే దేవుడి దగ్గర కొట్టేసుకున్నాను. ఇంకా తర్వాత దేవుడి దగ్గర సామాన్లన్నీ పెట్టాను కదా, అవన్నీ కూడా క్లీన్ చేసుకుని ఆరబెట్టుకున్నాను అనమాట. అలా ఏదో ఒక పని చేస్తే కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది అని చెప్పి. ఇంకా నాకులాగా మీలో కూడా చాలామంది ఉంటారండి, ఏదైనా విషయం పట్టుకుంటే అదే మైండ్లో పెట్టి ఆలోచిస్తూ ఉంటామన్నమాట. ఇంకా సెల్లో నేను నైట్ టైం చూసానేమో అండి, అదైతే మైండ్లో అలా ఉండిపోయింది, అస్సలు పోలేదు. చాలా భయం వేసింది నైట్ అయితే, ఇంతలాగా ఎలాగా అని చెప్పి. నా ఆడపిల్లల తల్లికి కంపల్సరీ ఈ ఆందోళన అందరికీ ఉంటుందండి. కానీ ఆ అమ్మాయి గురించి అయితే నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు ఆ అమ్మాయి గురించి, ఎంత గారాబంగా పెంచుకుని ఉంటారు, ఎంత కష్టపడి చదివించారో. ఆ అమ్మాయి నిండు నూరేళ్ల జీవితం అయితే నిర్దాక్షిణ్యంగా పోయిందనమాట. ఏమోనండి, ఇంకేం మాట్లాడాలో, ఇంతకు మించి మాట్లాడాలి అన్నా కూడా భయమేస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియా కదా, ఎక్కువ మాట్లాడకూడదని. ఏదో చెప్పాలి అనిపించింది చెప్పానంతే. Thanks for watching. Bye.